రాకపోయేసరికి నేను మళ్ళీ కాల్ చేశాను అనమాట. కాల్ చేస్తే, అమ్మా నేను ఈరోజు రాననుకున్నాను, కానీ నువ్వు ఫోన్ చేసావు కదా వస్తున్నా అని చెప్పేసి వచ్చింది. వచ్చిన తర్వాత నాకు ఎవ్వరూ కాల్ చేయలేదు, నువ్వే కాల్ చేసినావు అని చెప్పింది. అప్పుడు నేను ఏం చేశానంటే, సరే అమ్మ అంట్లు కొంచెం ఎక్కువ ఉన్నవి ఈరోజు, నేను కడుగు వేసుకుని ఆల్రెడీ లెవెన్ ఓ క్లాక్ అంటే పదకొండు అవుతుంది కదా, అందుకే నేను నీకు ఫోన్ చేశాను. నువ్వు ఈ రోజు వచ్చావు కదా, రేపు వర్షం పడ్డా పడకపోయినా నువ్వు రేపు రావద్దు, నువ్వు రెస్ట్ తీసుకో నా తరపున అని చెప్పి చెప్పాను. ఆమె ఎంత సంతోషంగా వెళ్ళిందంటే సరే అమ్మ అన్నది. మళ్ళీ వెళ్తూ కూడా అన్నది, వర్షం పడకపోతే నేను తప్పకుండా వస్తామ్మా అని చెప్పింది. అంటే మనం మాట్లాడే తీరును బట్టి ఆ, అలా ఉంటారనమాట. కొంతమంది ఎంత ఓనర్స్ ఎంత బాగా మాట్లాడినా కొంతమంది ర్యాష్గా ఉంటారు. ఇక వాళ్ళ గురించి ఆ మనం వాళ్ళని మార్చలేమనుకోండి. ఆ, అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. దాదాపు కష్టపడి చేసుకునే వాళ్ళు కాబట్టి వాళ్ళు మన ఇంటికి వచ్చి అంటే వాళ్ళకు అంటే.